ముత్తుకూరు తమ్మినపట్టణం గ్రామంలో శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా ప్రముఖ కళాకారులు, కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షులు, గంగాధర్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, నెల్లూరు సిటీ పదహారవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ పిన్ను గంగాధర్ రెడ్డి పలు నాటక ప్రదర్శనలు చేశారు. రామాంజనేయ యుద్ధం, బాలనాగమ్మ, కార్యవర్ధి, సత్య హరిశ్చంద్ర వంటి పౌరాణిక నాటక ప్రదర్శనలు చేశారు. చిత్తశుద్ధితో ప్రాణం పెట్టి చేసిన నాటక ప్రదర్శనలు ప్రతి ఒక్కరిని అలరించాయి. శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా నాటక ప్రదర్శనలు చేసే అవకాశం తనకు రావటం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని పిన్ను గంగాధర్ రెడ్డి తెలిపారు. తనకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఆదరిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాకారులు జయరాజు, శ్రీనివాసరెడ్డి, మస్తానయ్య, నజీర్, శేషారెడ్డి, చెంచు రామయ్య, సురభి శిరీష తదితరులు పాల్గొన్నారు.
అలాగే హెడ్ అది నా తమ్ముడు head constable, police department head constable. ఆయన ఇద్దరు అల్లుళ్ళు ఎస్ఐలు. ఆయన ఉద్యోగానికి ఈరోజు సెలవు పెట్టుకొని వచ్చి ఈ నాటకానికి తిలకించడానికి వచ్చి నన్ను ఆశీర్వదించడానికి దానికి వచ్చారు మస్తానే గారు. ఆయనకి ఎల్లవేళ ఆ దేవుని దేవులు ఉన్నారని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే గంగాధర్ రెడ్డి గారు, ఆయన ఉప్పొంగిపోతాడు ఈయన్ని చూసి. ఆయన కళాకారు, జిల్లా కళాకారుల అధ్యక్షులు. ఆయన అదే కాకుండా రాజకీయాల్లో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తున్నాడు. ఆయన ఈ కళారంగాన్ని ఆ రోజుల్లో కరోనా టైంలో కానీ ఆ రోజుల్లో అంతా కూడా ఈ కళారంగాన్ని కళాకారులంతా చాలా బాగా సహాయం చేసి బ్రతికించాడు. ఆయనకి ఆ కుటుంబానికి ఆ దేవుని దేవుని ఉండాలని ఎల్లవేళ దేవుని ఉండాలని ప్రార్థిస్తున్నాను. అలాగే టైగర్, సింహపురి టైగర్ మాన్ నజీర్ తమ్ముడు ఫకీర్, ఆయన అరుపుగా నిలిస్తే పిల్లగాళ్ళు వెళ్ళిపోతారు, మీరు కూడా వెళ్ళిపోతారు, అంత అరుపు వస్తాడు.
ఏం కాదు మీరు పాడగలరని చెప్పి ఎన్నుదట్టి ముందుకి నడిపించినటువంటి గురువులు రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క తమిళపట్నంలో మమ్మల్ని మా కళాకారులు గుర్తించి సోదరులు జయరాజు గారు ఇక్కడ మొట్టమొదటగా కార్యవర్తి, రెండోది రామాయణేతం, మూడు సోదరుడు కిరణ్ కుమార్ గారికి అవకాశం ఇవ్వటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, అదేవిధంగా రామాయణేతం ఏడుకొండల గారు, అదేవిధంగా సోదరులు నాయుడు గారు ఇద్దరు కూడా వస్తున్నారు. చాలా చక్కగా ఉంటది, చూడాలి, చూసి మనమంతా కూడా ఆశీర్వదించాలి అని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి సోదరులు మణి గారికి, అదేవిధంగా ఈ యొక్క ధర్మకర్త మండలికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.